అందరికీ నమస్కారం అండి. శనివారం సందర్భంగా పరమ విష్ణు భక్తుడైన ధృవచరిత్ర గురించి తెలుసుకుందాము. అసలు ధ్రువుడు ధ్రువ నక్షత్రంగా ఎలా మారాడు, పరమ విష్ణు భక్తుడు ఎలా అయ్యాడనే విషయాల గురించి తెలుసుకుందాము. స్వయంభువ మనువునికి శతరూప అనే భార్య వలన ఉత్తానపాదుడు అనే కుమారుడు కలిగాడు. ఉత్తానపాదునికి సునీతి, సురీచి అనే ఇద్దరు భార్యలు. పెద్ద భార్య సునీతి కొడుకే ధ్రువుడు, చిన్న భార్య సురీచి కొడుకు ఉత్తముడు. ఉత్తానపాదునికి చిన్న భార్య సురీచి మీదే మికిలి ప్రేమ ఉండేది. దానితో పెద్ద భార్యను సరిగ్గా పట్టించుకునేవాడు కాదు. ఒకనాడు ఉత్తానపాదుడు ఉత్తముడిని తన ఒడిలో కూర్చుండబెట్టుకుని ఆడిస్తుండడం చూసిన ధ్రువుడు తను కూడా తన తండ్రి ఒడిలో కూర్చోవాలని ప్రయత్నించాడు. కానీ తండ్రి దగ్గరకు తీసుకోలేదు. అప్పుడు సురుచి ధ్రువుణ్ణి చూసి, నా కడుపున పుట్టిన వాడే తండ్రి ఒడిలో కూర్చునే అర్హత కలిగిన వాడు, వేరొక గర్భాన పుట్టిన నీకు ఆ అదృష్టం లేదు అని ధ్రువునితో అనింది. నీవు విష్ణుదేవుని ప్రార్థించి నా కడుపున పుట్టేటట్లు కోరుకో అని, అప్పుడే నీ కోరిక నెరవేరుతుందని మదగర్వంతో సురుచి ధ్రువునితో అనను. పినతల్లి సురుచి మాటలు విన్న ధ్రువుడు భరించలేకపోయాడు. ఆమె చెప్పిన మాటలు మనసును చాలా గాయపరిచింది. బిగ్గరగా ఏడుస్తూ కన్నతల్లి దగ్గరకు వెళ్ళాడు. ఆమె కుమారుణ్ణి బుజ్జగించి విషయం తెలుసుకుని సవతి మాటలకు ఆమె కూడా కుమిలిపోయింది. తర్వాత కుమారునితో, నాయనా ఏడవకు, పూర్వజన్మలో చేసిన పాపం మనము అనుభవించక తప్పదు. మీ నాన్నగారు నన్ను దాసిలాగా కూడా చూడటం లేదు. నీ సవితి తల్లి చెప్పినట్టు ఏ దిక్కు లేని వారికి ఆ శ్రీహరియే దిక్కు. మీ తాతగారైన స్వయంభువ మనువు వల్ల ఆ దేవదేవుని పాదాలను ఆశ్రయించు, నీ కోరికలన్నీ నెరవేరుతాయి, మనకి కష్టాలన్నీ తీరుతాయి అని. తల్లి మాటలు విన్న ధ్రువుడు తన మనసుని స్థిరపరచుకుని పట్టణం నుంచి బయటకు వచ్చాడు. దివ్య దృష్టితో విషయం తెలుసుకున్న నారద మహర్షి అతని దగ్గరకు వచ్చి ఆశీర్వదించి ఇలా అన్నాడు. కుమారా, మానవులకు సుఖదుఖాలు దైవ సంకల్పం వలనే కలుగుతాయి. మీ తల్లి చెప్పిన యోగ మార్గం అతి కష్టమైనది. నీవు ఆటపాటలతో గడపాల్సిన పసివాడివి. ఈ ప్రయత్నం విరమించుకో. మోక్షం మీద కోరిక ఉంటే ముసలితనంలో ప్రయత్నించవచ్చులే అని అన్నాడు. నారదుని మాటలు విన్న ధ్రువుడు, స్వామి, ఇతరులెవ్వరూ పొందని స్థానాన్ని పొందాలని ఆశపడుతున్నాను. నాకు చక్కని ఉపాయాన్ని ఉపదేశించండి.
అని అన్నాడు. ధ్రువుని మాటలు విన్న నారదుడు, నిన్ను ఆ నారాయణుడే మోక్ష మార్గాన్ని పొందడానికి ప్రేరేపించి ఉండొచ్చు, కాబట్టి ఆ మహానుభావుణ్ణి సేవించు. యమునా నది ఒడ్డున ఉన్న మధువనానికి వెళ్ళి స్థిరమైన మనసుతో శ్రీహరిని ధ్యానించు అని చెప్పి ఓం నమో వాసుదేవాయ అని వాసుదేవ మంత్రాన్ని ఉపదేశించాడు. అప్పుడు ధ్రువుడు నారదునికి ప్రదక్షిణం చేసి నమస్కరించి మధువనానికి బయలుదేరి వెళ్ళాడు. తర్వాత నారదుడు ధ్రువుని తండ్రి అయిన ఉత్తానపాదును దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, ఓ రాజా, నీ కుమారుణ్ణి నారాయణుడు రక్షించాడు. ధ్రువుడు విష్ణుదేవుని సేవించి సమస్త దిక్పాలకులు పొందలేని నిత్య పదాన్ని పొందుతున్నాడు. తొందరలోనే నీ దగ్గరకు వస్తాడు. నీ కీర్తిని కల్పాంతం వరకు ఉండేటట్లు చేస్తాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. ధ్రువుడు మధువనంలో ప్రవేశించి యమునా నదిలో స్నానం చేశాడు. ఏకాగ్రత దృష్టితో సకల సృష్టికి కారణమైన భగవంతుని ధ్యానించాడు. నియమంతో ఒంటి కాలుపై నిలబడి తన శ్వాసను కూడా బంధించి శ్రీహరిని అనుసంధానం చేశాడు. ఈ విధంగా శ్వాసను నిరోధించడం వల్ల శ్రీహరి కంపించాడు. ఆయన కంపించగానే లోకాలన్నీ ప్రకంపించాయి. ఈ విపత్తును గ్రహించిన దిక్పాలకులు ఆపదను తొలగించమని లోకరక్షకుడైన విష్ణుమూర్తిని ప్రార్థించారు. దేవతల ప్రార్థన విన్న నారాయణుడు వారిని ఓదార్చాడు. ధ్రువుడనే బాలుడు నా యందు మనసును లగ్నం చేసి తపస్సు చేస్తున్నాడు. దాని వలన మీకు ఈ విపత్తు కలిగింది. మీరు భయపడకండి, నేను ఆ బాలుణ్ణి విరమింపజేస్తాను అని చెప్పి ఆ తర్వాత శ్రీహరి తన గరుడ వాహనమెక్కి మధువనానికి వెళ్ళాడు. ధ్రువుడు తన ముందు సాక్షాత్కరించిన కరుణామూర్తిని చూడగానే అతని మనసులోని రూపం మాయమైపోయింది. స్వామిని చూసి పులకించిపోయాడు. సాష్టాంగ నమస్కారం చేసి భగవంతుని ఎలా స్తుతించాలో తెలియక తడబడుతూ నిలబడ్డాడు. ధ్రువుడి ఆలోచన గ్రహించిన పద్మనాభుడు తన చేతి శంఖంతో ఆ బాలుని చెక్కిలి తాకాడు. భగవంతుడు ప్రసాదించిన మహిమ వల్ల సుజ్ఞాని అయిన ధ్రువుడు పలు విధాల శ్రీహరిని స్తుతించాడు. అప్పుడు భగవంతుడు మనసులో సంతోషించి, రాకుమారా, నీ వ్రత దీక్షకు మెచ్చాను, నీ అభిప్రాయాన్ని గ్రహించాను, నీ కోరిక తప్పక తీరుస్తాను. గ్రహాలు, నక్షత్రాలు, తారాగణాలు, సప్తరిషి మండలాలు దేనిని ప్రదక్షిణ చేస్తుంటారో అటువంటి ధ్రువక్షితి అనే మహోన్నతమైన స్థానాన్ని 66,000 సంవత్సరాల తరువాత నీవు పొందుతావు. ఇదివరకు ఎవ్వరూ దానిని పొందలేదు. మూడు లోకాలు నశించేటప్పుడు కూడా అది నశింపక ప్రకాశిస్తూ ఉంటుంది. అంతవరకు నీ తండ్రి రాజ్యాన్ని ధర్మ మార్గాన పరిపాలిస్తావు అని ధ్రువుడు కోరికను తీర్చి అతను చూస్తుండగానే నారాయణుడు అంతర్ధానమయ్యాడు.
ధ్రువుడు రాజ్యాన్ని ధర్మనిష్ఠుడై యజ్ఞ యాగాదులు నిర్వర్తించి పురుషోత్తములని పూజిస్తూ 66 సంవత్సరాలు రాజ్యపాలన చేశాడు. తర్వాత రాజ్యాన్ని కుమారునికి అప్పగించి బదరికా వనానికి వెళ్ళి కాలం గడుపుతూ ఉన్నాడు. కొన్నేళ్లకు ధ్రువుడి వద్దకు ఒక దివ్య విమానం వచ్చింది. అందులో నుండి దిగిన విష్ణు కింకరులు, ఓ రాజా, నువ్వు తపస్సు చేసి మెప్పించిన విష్ణుమూర్తి మమ్మల్ని నీ వద్దకు పంపించాడు. ఎవరికీ దొరకని విష్ణుపదాన్ని నీకు ప్రసాదించాడు. దయచేసి ఈ విమానాన్ని ఎక్కండి అన్నారు. ధ్రువుడు ఆ రథం ఎక్కబోతూ తల్లిని విడిచి వెళ్తున్నందుకు విచారించాడు. ఇది గ్రహించిన కింకరులు అప్పటికే ముందు భాగంలోనున్న సునీతిని చూపించారు. పరమానంద భరితుడై తల్లితో కలిసి విష్ణు భక్తులు మాత్రమే చేరుకోగలిగిన దివ్య పదమైన ఆ విష్ణు పదాన్ని చేరుకున్నాడు. ఇలా ధ్రువుడు చేరుతున్న విష్ణుపదం కాంతిమయమైనది. ఆ కాంతి ముల్లోకాలను విస్తరించింది. ఈ ధ్రువ చరిత్ర అతి పుణ్యమైనది. ఈ ధ్రువోపాఖ్యానాన్ని త్రికాలాల్లో పుణ్యదినాలలో భక్తి శ్రద్ధలతో పఠించిన విన్న ఉత్తమ గతి కలిగి మరియు శ్రీహరి అనుగ్రహం లభిస్తుందని పురాణ గాథ. ఓం నమో వాసుదేవాయ. ఓం నమో.